ఐటీడీఏ అధికారులతో సమీక్ష కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే సిరి బాలరాజు. ఏలూరు జిల్లా కేఆర్పురం ఐటీడీఏలో పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు, రాష్ట్ర ట్రైకర్ చైర్మన్ బోరంగ శ్రీనివాసులు, జిల్లా జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి అధికారులతో సమీక్ష కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సమీక్ష కార్యక్రమంలో ట్రైకార్ నిధుల గురించి, యూత్ ట్రైనింగ్ సెంటర్ డెవలప్మెంట్ గురించి అధికారులను రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా తెలిపారు. యూత్ ట్రైనింగ్ సెంటర్ ద్వారా నిరుద్యోగ గిరిజనులకు ఉపాధి కల్పించవచ్చని రాష్ట్ర ట్రైగర్ చైర్మన్ గారిని ఈ అంశాన్ని సీఎం గారికి దృష్టికి తీసుకువెళ్లి నిరుద్యోగులకు అండగా ఉండాలని తెలియజేశారు. గత ప్రభుత్వం ఐటీడీఏలను పూర్తిగా దుర్వినియోగం చేసిందని తెలిపారు. ప్రజలు మన మీద నమ్మకం పెట్టుకుని మనం గెలిపించినందుకు గిరిజన ప్రజలకు, గిరిజన యువతకు ఈ కార్యక్రమంలో ఉండాలని తెలియజేశారు. అనంతరం ఐటీడీఏ గ్రీవెన్స్ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి గారితో పాల్గొని అర్జీలు స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఐటీడీఏలోనే ఉన్న అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
దొంగతనానికి వాడిన బైక్ని కూడా పట్టుకోవడం జరిగింది. ఇంకొక సిమిలర్ కేసు కూడా ఈ ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ కొల్లి సుబ్రహ్మణ్యం అలియాస్ సుభాష్ అనే వ్యక్తికి ఈ డబ్బులు ఆశ చూపించి, అంటే ఒక 2,50,000 ఒరిజినల్ డబ్బులు ఇస్తే ఒక 15 లక్షలు నకిలీ డబ్బులు ఇస్తాము, ఆ నకిలీ డబ్బుల్ని మీరు ఇంకొకరిని కొంతమందిని మోసం చేసి అమ్ముకోవచ్చు, అంటే ఫేక్ కరెన్సీ డీలింగ్ అనమాట. ఆ డీలింగ్ వాళ్ళకి లో దొరికి దాంట్లో ఇప్పుడు మనం ఒక ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన వాళ్ళు షేక్ నాగూర్ మీరావలియా అండ్ కొల్లి సుబ్రహ్మణ్యం అలియాస్ సుభాష్.
ఊరు ముగ్గురు సార్. మూడవ
ఇంకొకడు వీరంకి రాజేష్, ఇది అరెస్టెడ్ వీరంకి రాజేష్.
అరెస్ట్.
సో ఈ ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ దీని వెనకాల కూడా ఎవరున్నారు, ఇది ఎలా ప్రింటింగ్ చేస్తున్నారు, అట్లాంటిది కూడా మా CI investigation team further find out చేస్తారు. దానికి సంబంధించిన డబ్బులు కూడా సీజ్ చేసి కోర్టుకి ప్రజెంట్ చేయడం జరుగుతుంది. అండ్ దీని ద్వారా ఇంకొకటి నేను చెప్పాల్సుకుంది ఏమంటే, ఈ పిచ్చి మాటలన్నీ నమ్మి లక్షకి 10 లక్షలు ఇస్తాం, 10 లక్షలు ఇస్తాము, లక్షకి కోటి ఇస్తాము అట్లా నమ్మితే మీరు కూడా అలా నమ్మి మీరు కూడా ఇంకొకరిని మోసం చేయాలనుకుంటే మీరు కూడా జైలు పాలవుతారు. అండ్ ఆ ప్రాసెస్లో కూడా కొన్ని రాబరీ గ్యాంగ్స్ కూడా ఉన్నాయి స్టేట్లో, మనం చూస్తుంటాం. మీకు ఆశ చూపించి డబ్బులు తీసుకొచ్చాక ఫేక్ పోలీస్ లాగానో పోలీస్ సైరన్ కొట్టో లేకపోతే ఇంకోటో మాయ చేసి మీ దగ్గర ఉన్న ఒరిజినల్ డబ్బులు దొంగతనం చేస్తారు. అంతేకాక పెట్రోల్ బంక్స్ కావచ్చు, బ్యాంక్స్ కావచ్చు, ఇన్స్టిట్యూషన్స్ కూడా, మనం ఎప్పుడు ఊర్లో అనుకుంటాం, ఇన్స్టిట్యూషన్స్ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళ దగ్గర సీసీటీవీ కెమెరాలు పనిచేస్తున్నాయా లేదా, ఉంటే ఓరియంటేషన్ సరిగ్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అంతేకాకుండా మన ప్రజలు కూడా అందరూ సీసీటీవీ కెమెరాలు పెట్టుకుంటే ఇట్లాంటి అఫెన్సెస్ ఏమైనా జరిగితే ఇమీడియట్లీ పట్టుకోవడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.